హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు నేను డ్యూటీ కాడికి వచ్చానే. ఇంకైతే బ్యాంక్ కాడికి పోయి డబ్బులు అయితే డిపాజిట్ చేయాలి. ఆ డిపాజిట్ ఏ విధంగా చేస్తాను ఏంటనేది చూడండి. మాదైతే ఆఫీస్ కాబట్టి నిన్న డబ్బులు కలెక్షన్ అయిందనేది ఈరోజు అయితే డబ్బులు వేయాలి. కొంచెం దాంట్లో ఒక మిస్టేక్ అనేది ఉన్నది. వీడియో లాస్ట్ వరకు చూసి అది ఏంటో కామెంట్ చేయండి. నేను ఏం మిస్టేక్ చేశాను ఏంటనేది వీడియో ఫుల్ చూడండి, అర్థమవుతుంది. అంటే నాకు తెలిసి చేసానో తెలియక చేసానో కొంచెం మీరే గెస్ చేసి కామెంట్ చేయండి. ఓకే, మీరు క్లారిటీగా వీడియో అనేది చూసారా? అక్కడ అరబీలో ఉంది కానీ ఇంగ్లీష్లో లేదు. మనకైతే తెలియదు అనమాట. తెలియకనైతే నేనైతే ప్రతిరోజు ఏదో అందాజుగా పోయి అయితే చేస్తాను. కొంచెం గమనిండి, మళ్ళీ నేను రిప్లై చేసుకొని మొత్తం దాంట్లో అంతా అరబీలో ఉంది, ఇంగ్లీష్లో లేదు. ఇంగ్లీష్ కూడా నాకు రాదు కాబట్టి నేనైతే ఇంగ్లీష్ ఎంచుకోను, అరబీ ఎంచుకోను. ఉండి ఏదైనా ఉన్నాయి పోయినామా టప్ టప్ కొట్టేసామా అయిపోయిందా. ఓకే, వీడియో నచ్చుంటే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలిసాం, అంతవరకు ఉంటాం. Okay, bye bye.